ఇది ఈరోజు హత్య గురించి మాట్లాడడానికి మేము ఆ ప్రెస్ మీట్ పెట్టాము. ఈ కేస్ ఇది హత్య సిక్స్ ఫెబ్ ఇది హత్య six Feb twenty twenty six మధ్యలోకి జరిగింది. ఇది హత్య నవాబాపేట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఆర్ఎస్ఆర్ స్కూల్ దగ్గర జరిగింది. ఇది ముద్దాయి పేరు కుమార్, డిసీజ్డ్ పేరు జయలక్ష్మి. ఆ, తర్వాత ముద్దాయి అండ్ డిసీజ్డ్లో ఇల్లీగల్ ఇంటిమేసీ ఉంది. సో ఇల్లీగల్ ఇంటిమేసీ తర్వాత ఇద్దరు తాగి ఉన్నారు తాగి ఉన్నారు తర్వాత అతను కత్తిలో మర్డర్ హత్య చేశారు. ఇది ఇన్ఫర్మేషన్ పోలీస్ స్టేషన్కి అరౌండ్ ఫోర్ పిఎంకి వచ్చింది సిక్స్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ సిక్స్కి. తర్వాత proper clue teams, proper forensic teams వచ్చి ఆ, అన్ని ప్రూఫ్స్, అన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేశారు. ఆ, ఈరోజు ఆ, మేము టూ టీమ్స్తో పాటు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పోలీస్ స్టేషన్కి వచ్చింది. ముద్దాయి ఎక్కడ ఉన్నారో క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ తర్వాత మేము ఆ, నెల్లూరు హైవే దగ్గర ప్రశాంతి నగర్ దగ్గర ఆ, ముద్దాయి కుమార్కి అరెస్టు చేశారు. సో ఆ, నే- నేను ప్రాపర్ ఇన్వెస్టిగేషన్లో ఫోకస్ పెడతాను అండ్ ప్రాపర్ ఎవిడెన్స్ పెట్టి ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తాను. తర్వాత will ensure that conviction is there in this case. Thank you. So ఈరోజు ఆ, మేము నెల్లూరు నగర్లో section thirty Andhra Pradesh Police Act ఆ, అమలు చేశాము. Section thirty Andhra Pradesh Police Act facts చెప్తాను. ఇది for any procession, any protest, any rally కంపల్సరీగా ప్రతి వ్యక్తి, ప్రతి గ్రూప్ అనుమతి తీసుకోవాలి. Without permission without permission for place of protest, ఎక్కడ ప్లే ఎక్కడ ప్రొటెస్ట్ వచ్చారు, the time of protest, the place of rally, they will not be allowed. So under section thirty A P Police Act నేను ఈరోజు సెక్షన్ థర్టీ నెల్లూరు నగర్లో లిమిట్స్లో అమలు చేశాము. We have invoked section thirty A P Police Act for and ఎందుకు యాక్టివేట్ చేశాము? ఫర్ సేఫ్టీ, భద్రత కోసం, లా అండ్ ఆర్డర్ కోసం, everyone safety and peaceful nature in Nellore city.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.